Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. ఇప్పుడైతే సరికొత్త కలెక్షన్ మీ ముందుకు తీసుకొచ్చేసామండి, బ్యూటీ వరల్డ్. అండ్ ఇంతకుముందు హౌస్లో అనేది కలెక్షన్ పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మన ఛానల్ ఉంది అన్న ఒక నమ్మకంతో ఒక షాప్ అయితే ఓపెన్ చేసి షాప్లో అయితే కలెక్షన్ తీసుకొచ్చారనమాట. బ్యూటీ వరల్డ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు చెప్పాలంటే ఎగ్జాక్ట్ మీకు ఆటోనగర్ ఇన్నర్ రింగ్ రోడ్ ఉంటుంది కదండి, అక్కడ మనకి A1 car mobiles అనేసి ఒక గెరాజ్ ఉంటుంది. దాని ఎదురుగా ఆపోజిట్ సైడ్లోనే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి ప్రైజెస్తో, రీజనబుల్ ప్రైజెస్తో the best video అని చెప్పొచ్చు. వీడియో చూసి మీరే అంటారు. సింగిల్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఇక్కడ టాప్సే కాదండి, సారీస్, 1 గ్రామ్ గోల్డ్, అన్ని రకాల కలెక్షన్, అలానే మనకి లోపలంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు అలా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సపోర్ట్ అయితే చేయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజు అయితే టాప్స్ కలెక్షన్స్తో వచ్చాము. నెక్స్ట్ అయితే మాత్రం మీకు 1 గ్రాము సారీస్ అలా కూడా అయితే మనం రిలీజ్ చేస్తాము. అండ్ ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. కలెక్షన్ నేమ్ వచ్చేసరికి బ్యూటీ వరల్డ్ అండి. అండ్ చెప్పాను కదా, ఆటోనగర్ ఇన్నర్ రింగ్ రోడ్లోనే మనకి వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను.
ఓకే ఓకే
నమస్తే అండి. నా పేరు వచ్చేసి షాహేరా.
ఓకే.
నేను బ్యూటీ వరల్డ్ కొత్తగా స్టార్ట్ చేశాను.
షాపా?
షాప్ అండి.
సో మీ షాప్ పేరు బ్యూటీ వరల్డ్.
బ్యూటీ వరల్డ్.
చాలా బాగుందండి షాప్ పేరు వచ్చేసరికి. సో మరి మన అడ్రస్ ఇదంతా మన వాళ్ళకి చెప్దాము. అండ్ మీరు ఎప్పటి నుంచి బిజినెస్, ఇంతకు ముందు కూడా అలానే కంటిన్యూ?
ఇంతవరకు ఇంట్లో పెట్టానండి. ఇంట్లో బాగానే రన్ అయింది. నేను ఏంటంటే ఇంట్లో అనేసరికి కొంచెం తక్కువగా వస్తున్నారని చెప్పేసి కస్టమర్స్, నేను ఇప్పుడు షాప్ తీసుకున్నాను.
షాప్ పెట్టుకున్నారు.
షాప్ పెట్టుకున్నాను. షాప్ వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్డు రిలయన్స్ బంక్ ఉంది కానీ రిలయన్స్ బంక్ నుంచి గడ్డిపార వెళ్ళే రోడ్ లో రైట్ సైడ్ లో ఉంటదండి, బ్యూటీ వరల్డ్ అని.
ఓకే, మరి మీ దగ్గర కలెక్షన్ చెప్పండి. 1 plus
1 plus car showroom opposite అండి.
ఓకే ఓకే
మాది అది.
మరి మన దగ్గర కలెక్షన్ ఏమేమి ఉంటుంది?
నా దగ్గర కలెక్షన్ బ్యూటీ ఐటమ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటది, డ్రెస్సెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, A to Z all lines అన్ని ఉంటాయండి. నా దగ్గర అన్ని ఫాల్స్ అన్ని ఉంటాయండి.
మరి మన ఛానల్ ఎలా తెలిసింది?
ఇది నేను చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. అన్నిటికీ మీరు తీస్తా ఉంటారు. నేను ఇప్పుడు కొత్తగా తీపించుకుందాం వీడియో అని చెప్పేసి
వచ్చారు ముందుకి. సో మా సబ్స్క్రైబర్లతో జర్నీ స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళండి, మీతో చక్కగా జర్నీ చేస్తారు. మీరు రీజనబుల్ ప్రైస్ మా వాళ్ళకి ఇస్తే మాత్రం
రీజనబుల్ గా ఇస్తాను, తగ్గించే ఇస్తానండి. అది ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయాలి.
మరి కలెక్షన్ చూద్దామా? వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండ్ ఇది వచ్చేసరికి మనకి లాంగ్ ఫ్రాక్ అండి. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అండ్ మనకి ఎల్లు ఎక్సెల్ సైజెస్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ ఏంట్రా బాబు ఇంత తక్కువ ప్రైస్ ఇస్తున్నారని మీరు అనుకునేలాగా ప్రైస్ అయితే ఉంటుంది. బార్డర్ చూడండి, మనకి అంతా కూడా నెట్టెడ్, మనకి కట్ వరకు ఎంత స్టోన్ అనమాట. మెటీరియల్ కూడా దగ్గర నుంచి చూస్తే మీకు అంటే రేయాన్ అయితే కాదు, మనకంతా కూడా షైనింగ్ టూ టోన్ మెటీరియల్ అయితే వస్తుంది. నెక్ చూపిద్దాం మేడం. ఫుల్ మనకి స్టోన్ అయితే వస్తుంది. And 3/4 hands, L XL, ఈ త్రీ కలర్స్ ఉన్నాయా?
నెమలి పింఛం బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చరికి సంపంగి గ్రీను, అలానే టొమాటో రెడ్. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి?
399.
399 రూపాయలు. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, మీరు షాప్ ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ లో కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఏంటంటే ఇవన్నీ కూడా కొంచెం షోరూమ్ లుక్ అన్నమాట. చూడండి, మొత్తం అంతా కూడా క్రష్ మీద మనకి పట్టు వీవింగ్, జెరీ వీవింగ్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మనకి మంచి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్. Same neck thread work కూడా మనకి అలానే నెక్ వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్. మనకి అంతా కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. మంచి క్రేప్ లైనింగ్, యాష్ కలర్ అనమాట. ఇది మనకి కాంబో అండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్, ఎల్ అవైలబిలిటీలోనే. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. అండ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్యూటీ వరల్డ్ మనమైతే ఉన్నాము గుంటూరు అండ్ ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాం అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ మంచి లక్స్ గ్రీన్ అండి. ఇది సైజ్ అండి?
సైజ్ వస్తే XL.
XL size. So L వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి స్వరోస్కి స్టోన్ గోల్డ్ కలర్ వచ్చింది. ఫుల్ లేసు విత్ మనం హ్యాండ్స్ చూపిద్దాము. 3/4 హ్యాండ్స్ విత్ మనకి వచ్చరికి అంబ్రిల్లా అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి టూ టోన్ క్వాలిటీ అయితే వచ్చింది. కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్.
ఓకే, ఎల్లో కలరు, అలానే మనకి నేవీ బ్లూ, అలానే మనకి maroon red. L, XL sizes. And price వచ్చేసరికి కేవలం 349 రూపీస్ మాత్రమే. రియల్లీ నైస్ అండి, nice design. And first video చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మనకి అందిస్తున్నారు. ఎవరు స్కిప్ అయితే చేయకండి, వీడియో మొత్తం అయితే వాచ్ చేయండి. నచ్చిన డిజైన్స్ చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ నుంచి ఎన్నైనా పంపిస్తారు. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి ఎల్లు, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబిలిటీలో ఉంది. పర్ఫెక్ట్ డబల్ ఎక్సెల్ సైజ్ అండి ఇది. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ విత్ మనకంతా కూడా పాప్కార్న్ మెటీరియల్. పాప్కార్న్ లో ఇప్పటి వరకు మీరు కట్సే చూసారు. ఫస్ట్ టైం మీకు కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ అయితే ఇస్తున్నాం అనమాట. మంచి బ్లూ కలర్ లో మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. Really nice. అలానే నెక్స్ట్ వచ్చరికి అంతా కూడా సీక్వెన్స్ లైన్, జెరీ ఆస్త్రా లైన్ అయితే వచ్చింది. నెక్ వర్క్ వచ్చిందా? హ్యాండ్స్ కి?
హ్యాండ్స్ కూడా వచ్చింది.
హ్యాండ్స్ బార్డర్ కూడా వర్క్ వచ్చింది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి?
Colours, four colours.
Orange and blue అయితే మనకి, అలానే ఎమరాల్డ్ గ్రీన్, పింక్, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలర్. ఈ కలర్ టర్న్ చేద్దామండి. ఈ కలర్ టర్న్ తిప్పుదాం. Pink, yellow and sea green and orange colour అనమాట. Only double XL size. Really nice price అయితే ఇవ్వబోతున్నామండి. కేవలం కేవలం మనకు వచ్చేసరికి,
నాలుగు
సో కేవలం ప్రైస్ వచ్చేసరికి ఎంతండి?
460 రూపాయలు.
460 రూపాయలు. పాప్కార్న్ ఇంత long frock, double XL size, XL size, ఇంత ఫోర్ కలర్స్ బ్యూటిఫుల్. కేవలం మీకు 460 రూపాయలకి అవైలబిలిటీలో ఉందండి. సింగిల్ కూడా ఇదే రేట్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్, ఎందుకంటే ఇదంతా కూడా మనకి యాంటిక్ కలర్ అనమాట. యాంటిక్ కలర్ బార్డర్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, కలంకారీ మనకి ప్యూర్ బార్డర్ అయితే ఇచ్చారు. కట్ బార్డర్ లాగా నీట్ గా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి. విత్ కలర్ కూడా ప్లెజెంట్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి మనకి ఎమ్, ఎల్ సైజెస్ లో అవైలబిలిటీలో లాంగ్ ఫ్రాక్. ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉన్నట్టున్నాయిగా?
బ్యాక్ సైడ్.
థ్రెడ్స్ ఉన్నాయి. హ్యాండ్స్ ఎలా వచ్చినాయి?
హ్యాండ్స్
అండ్ హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఓకే, మనకి లైనింగ్ ఉందా? ఇన్నర్ లైనింగ్ ఉంది. సో మనకి ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మనకి 550 రూపాయలు మాత్రమే.
50 రూపాయలు.
సో నైస్ కలెక్షన్ అండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది మీది మాత్రం. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వచ్చేసరికి మనకి ఇది కాంబో పీస్ అనమాట. Medium, large, XL, double XL. And next వచ్చేసరికి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ ఇదిగోండి ఇలా వస్తుంది. రియాన్ మెటీరియల్ అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి గోల్డెన్ గోల్డెన్ గ్లాస్ మిర్రర్ అయితే వస్తుంది అనమాట. త్రీ బటన్స్. ఇది మనకి కాంబో పీసే కదండి?
కాంబో.
ఓకే, మీడియం ఉంది, లార్జ్ ఉంది, ఎక్సెల్ ఉంది. క్వాలిటీ మాత్రం మస్త్ అయితే ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపీస్ మాత్రమేనండి. సో వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ పీస్ కూడా మనకి medium, large, XL, double XL అయితే వచ్చిందనమాట. చూడండి, ఫ్లేర్ ఎంత హెవీగా ఉందో. కంప్లీట్గా అంబ్రిల్లా ప్యాటర్న్, చాలా హెవీ ఫ్లేర్ అయితే వచ్చిందండి. చాలా హెవీ ఫ్లేరు, ఫ్రంట్ బ్యాక్. మధ్యలో అంతా కూడా మనకి chilli paneer material with front అంతా కూడా మనకి కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా thread work and stone. Hands border కూడా ఒక్కసారి చూపిద్దామండి. సేమ్ డ్రెస్ బార్డర్ ఎలా వచ్చిందో అదే ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. సర్ప్రైజ్, లోపల లైనింగ్ చాలా హెవీగా కింద వరకు వచ్చింది చూడండి. రియలీ నైస్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి medium, large, XL, double XL. Price చెప్తే మీరైతే స్టన్ అయిపోతారండి. కేవలం ప్రైస్ 630 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ పీస్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ ఫ్లోరల్. అండ్ మనకి కిందంతా కూడా ఇలా ఫ్లేర్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇంటర్లాక్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అలానే మనకి లోపల లైనింగ్ can can ఉంటుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఫాయిల్ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్ ఫ్రిల్స్ లాగా అయితే వచ్చేసినాయి అనమాట. ఇలాంటివన్నీ కూడా మనకు వచ్చేసరికి చాలా ప్రైస్ ఉంటుంది. కానీ వీరి దగ్గర, ఈ బ్యూటీ వరల్డ్ దగ్గర మాత్రం మనకు వచ్చేసరికి కేవలం 650 కేవలం 650 రూపాయలు మాత్రమే.
50 రూపాయలు.
ఇది సైజ్ వచ్చేసరికి మనకి XL size, XL, double XL size సరిపోతుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మంచి coffee colour and green colour, light మనకి రేషం లైన్స్ కాంబినేషను. మొత్తం అంతా కూడా డిఫరెంట్ మూంగా కలంకారీ. ఇదంతా కూడా మనకి డిజిటల్ మెటీరియల్, ఇన్నర్ లైనింగ్ అయితే వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి మంచి పర్ల్స్, మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. నెక్ కూడా వర్క్ భలే ఉందండి. 3/4 హ్యాండ్స్ చూపిద్దాం. Okay, very nice. ఇందులో ఏమేమి సైజెస్ ఉన్నాయి?
X, L, X, double XL.
అంటే కాంబో పీసా?
Combo piece.
Medium, large, XL, double XL sizes ఉన్నాయన్నమాట. సో మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి
650 రూపాయలు.
కేవలం 650 రూపాయలు. డబల్ ఎక్స్ఎల్ అయినా, ఎక్స్ఎల్ అయినా, ఎల్ అయినా, ఎం అయినా ఒకటే ప్రైస్ అండి. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. కేవలం 650 రూపాయలు మాత్రమే. జార్జెట్టా?
జార్జెట్.
జార్జెట్లో లాంగ్ ఫ్రాకా?
లాంగ్ ఫ్రాక్.
కిందంతా కూడా మనకి ఫ్రాక్ స్టైల్ వచ్చింది. నెక్ ఎలాస్టెడ్?
లోపల లైనింగ్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి
బెలూన్ హ్యాండ్స్ వచ్చినాయి.
హిప్ బెల్ట్ కూడా ఉన్నట్టుందిగా, హిప్ బెల్ట్ కూడా ఉంది.
బెల్ట్ వచ్చింది.
కలర్స్ ఉన్నాయా?
కలర్స్ వచ్చాయి, 4 కలర్స్ అండి.
4 కలర్సా? ఓకే, ఇది టర్న్ చేద్దాం మేడం, కలర్ కనిపిస్తుంది. Okay, brick, blue and lavender. Open pick ఏమో చేసింది yellow colour.
Yellow colour.
Size L XL. Rate వచ్చేసరికి
రేట్ వచ్చేసరికి కేవలం 350.
కేవలం 350 రూపాయలు. ఇంత మనకి ఫ్లోరల్ డిజిటల్ ఫ్రాక్ అయితే వచ్చింది. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అదే ప్రైస్ కనమాట. ఫ్రంట్ అంతా కూడా ఎలాస్టిక్, కొంచెం ఎలాస్టిక్ చేయండి, front to back both sides.
ఎలాస్టిక్ వస్తుందండి.
Okay అండి, నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి ఒకసారి అంబ్రెల్లా ఫ్రాకు. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఓకే,
పాకెటా? ఓకే ఓకే ఓకే, పాకెట్ బాగా ఇష్టపడతారు మన వాళ్ళు. 3/4 హ్యాండ్స్ అండ్ చాలా హెవీగా ఉంది మెటీరియల్ అంతా కూడా, బాతిక్ డిజైన్. కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో.
కలర్స్ 4 కలర్స్ ఉన్నాయి.
Okay, lavender, bottle green,
yellow
pink, yellow బాగున్నాయి కలర్స్. ఇంకా డిజైన్స్ ఏమైనా ఉన్నాయి ఇదే ప్రైస్లో?
ఇదే ప్రైస్లో సేమ్.
సేమ్. ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్. ఎవరికైనా టెంప్ట్ అయితే ఎల్ వాళ్ళు కూడా బై చేసుకోవచ్చు. పింక్ ఫ్యాబ్రిక్ అయితే రయాన్ అయితే కాదండి, 2 టోన్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఇది పాకెట్.
పాకెట్ డిజైనా? సో మనకు వస్తే ఇందులో కూడా 4 కలర్స్, సంపంగి అండ్ మనకి Rama green with XL size.
XL.
Next design pastel కలరా? ఓకే, అంటే ఏంటంటే డార్క్ ఏ ఉన్నాయి అనుకునే వాళ్ళకి పేస్టల్. ఇది కూడా మనకి పాకెటేనా?
ఇది పాకెట్.
బాగున్నాయి, చాలా హెవీగా ఉన్నాయి మెటీరియల్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ. Pink, ash grey and orange with మనకి వచ్చరికి గ్రీను. వెరీ నైస్ అండి.
ఎల్.
L size only. So M వాళ్ళు ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. ఇదిగోండి ఇంత ఉంది యాక్చువల్లీ డ్రెస్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా 350 పడుతుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. విత్ మనకి వచ్చరికి ఇదిగోండి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది, హెవీ ఫాయిల్. అండ్ మనకి వచ్చరికి ఇది లావెండర్ కాబట్టి లావెండర్తో మనకి ఫ్లవర్స్ అండ్ మనకి వచ్చరికి ఫాయిల్ కూడా వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి thread work and stone work అయితే వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందిగా చూపిద్దాం.
దీనిలో కలర్స్ వచ్చి బోర్డర్స్ వచ్చినాయి.
ఓకే, డ్రెస్ కలర్స్ ఏమేమి ఉన్నాయి?
Colour green.
Green, emerald పచ్చ, రెడ్. సో మనకి వచ్చరికి L XL. Price 350 only.
Price 350.
Okay, so వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకి వచ్చరికి ఎల్లు ఎక్సెల్. పర్ఫెక్ట్ చెప్పాలంటే ఎక్సెల్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ మనకి చికెన్ కారీ వర్క్ అయితే వచ్చిందనమాట, అంబ్రిల్లా ప్యాటర్న్. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మిర్రర్ వర్క్, హ్యాండ్స్కి
హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చిందా? Nice colours. Back side ropes కూడా ఉన్నాయి, ఒకసారి రోప్స్ కూడా చూపిద్దాము. థ్రెడ్లు, థ్రెడ్ కూడా వర్క్ ఇచ్చారు, థ్రెడ్ కూడా వర్క్ ఇచ్చారు బాబోయ్. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. లైట్ లావెండర్ కలర్స్ ఏమైనా ఉన్నాయా?
దీని కలర్స్ 4 కలర్స్.
ఓకే, పిస్తా గ్రీన్, ఆనియన్ పింక్, కనకాంబరం షేడ్, XL size. Price ఎంత పడుతుందండి?
360.
360 రూపాయలు. సో రియల్లీ నైస్ ప్రైస్ అండి. ఇంకా ఏమైనా ఇదే ప్రైస్లో ఉన్నాయా?
ఇదే ప్రైస్లో ఉంది.
ఓకే, బాగుంది. ఇదంతా కూడా work, embroidering work, thread work అండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చరికి ప్లెయిన్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ అయితే వచ్చిందనమాట.
హ్యాండ్స్ అంతా కూడా అదే.
హ్యాండ్స్ అంతా కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. Really nice. ఇందులో colours olive green, pink colour, grey colour and మనకి వచ్చరికి నిండు ఇటుకరాయి కలర్.
దీని colours
ఇవి ప్రైస్ 360 only.
ఈ price 360.
And address ఇంకోసారి చెప్దామండి. కలెక్షన్ ఏమైతే బ్యూటీ వరల్డ్, అడ్రస్ ఒకసారి చెప్దాము.
Gaddipadu A to Z car showroom opposite లో అండి, బ్యూటీ వరల్డ్.
ఓకే, ఆపోజిట్లోనే బ్యూటీ వరల్డ్ మన షాప్ పేరు. విజిట్ చేయొచ్చు, లేదు అంటే మీకు వచ్చేసరికి ఏంటంటే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కింద అయితే మనకి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ సిరోస్కి స్టోన్ వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది. థిక్ నావీ బ్లూ. ఇందులో కలర్స్ ఉన్నాయా? ఇవన్నీ కూడా XL and royal blue, lemon yellow, pink colour.
ఇందులో 4 colours.
ఈ వీటి ప్రైస్ 360 only.
360.
And next designs చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి XXLలో పార్టీ వేర్ అండి. డ్రెస్ అంతా కూడా మనకి షిమ్మర్ వస్తుంది, విత్ మనకి విస్కోస్ లైన్స్ అయితే వస్తాయన్నమాట. బాగుంది. ఫ్రంట్ నెక్ చూపిద్దామండి. డిజైన్ చాలా హెవీగా వచ్చింది, బాగా చాలా బాగుంది. లోపల ఫ్లేర్ కూడా చూడండి, మనకి హెవీగా ఉండి లైటింగ్ కింద వరకు వచ్చింది అనమాట. XXL only 2 colours అవైలబిలిటీలో ఉన్నాయి.
బ్లూ.
డార్క్ సీ బ్లూ, అలానే మనకి yellow colour. XXL size party wear design. Hands loose కూడా చూపిద్దామండి. షోల్డరు చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. ప్రైస్ వచ్చేసరికి కేవలం ఎంత పడుతుందండి?
550 రూపాయలు.
రియల్లీ నైస్ ప్రైజెస్ పెట్టారు మీరు మా వాళ్ళకైతే. మా వాళ్ళు తప్పకుండా మీకైతే సపోర్ట్ ఇస్తారు. And next collection, ఓకే ఓకే, అదే ప్రైజ్లో మనకి ఇంకొక పీస్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు.
same ప్రైస్లో ఉందండి ఇంకోటి.
ఫుల్లీ హెవీ ఫాయిల్ రేయాన్ అయితే వస్తుందన్నమాట. చాలా హెవీ మెటీరియల్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఇది మీకు బ్రాండెడ్ అండి. ఇదిగోండి ఇంటర్లాక్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. హిప్ బెల్ట్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్తో హ్యాండ్స్ బార్డర్కా.
హ్యాండ్స్కి వర్క్ వచ్చిందండి.
ఓకే, నెక్ కూడా చాలా డిఫరెంట్ వర్క్ వచ్చింది.
నెక్
జ్యువెలరీ స్టైల్లో బాగా ఇచ్చారు వర్క్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. హెవీ రేయాన్ అయితే వచ్చింది అనమాట. చాలా హెవీ రేయాన్ వచ్చింది. కలర్ చూడండి, Yellow,
దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. yellow,
sea green, pista shade. Open pick ఏమో పింక్. ఎంత పడుతుందండి?
ఇది కేవలం సేమ్ ప్రైస్ 550 రూపాయలు మాత్రమే.
సేమ్ ప్రైస్లో అని చెప్పారు కదా. 550 రూపాయలు, XL size. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. డార్క్ కాఫీ కలర్ విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ ఓవెల్ షేప్లో మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది. సైజ్ అండి XXL size with మనకి ఇలా 3/4 హ్యాండ్స్.
XXL అండి.
అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి ఫుల్ ఫ్లేర్ అనమాట. అసలు చూడండి ఎంత లాంగ్ వచ్చిందో డ్రెస్ అయితే మాత్రం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్క లుక్ అయితే వేద్దాము. Maroon red, Thick navy blue, bottle green. ఎంత పడుతుందండి ప్రైస్?
కేవలం 450.
రియల్లీ రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 450 రూపాయలు మాత్రమే. సో మనకి హెవీ క్వాలిటీ ఆఫ్ రియాన్ అయితే వచ్చి ఫ్రంట్ అంతా కూడా మనకి కలీ థ్రెడ్ వరకు, అలానే మనకి వచ్చేసరికి మిర్రర్ వరకు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంతా కూడా మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్. సైజ్ ఏం వచ్చిందండి?
Double XL.
Double XL. And మీకు చూడండి ఎంత హెవీ ఫ్లేర్ వచ్చిందంటే రియల్లీ నైస్. వైట్ మీద మనకి బచ్చల పండు షేడ్. అండ్ ఇంకా కలర్స్ ఉన్నాయా?
4 colours.
4 colour chart. And మనకి వచ్చరికి బ్లాక్, అలానే మనకి రెడ్ కలరు, అలానే మనకి బ్లూ కలర్ అనమాట. ప్రైస్ ఎంత పడుతుందండి ఇంత లాంగ్ ఫ్రాక్?
450.
450 ఓన్లీయా? సో ఇంత లాంగ్ ఫ్రాక్ కూడా మనకి వచ్చేసరికి XXL size ఇస్తూ ఫ్రంట్ వర్క్ మాత్రం చాలా హెవీగా వచ్చింది. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ సైజ్ ఏంటండి? Size XL, double XL, L, XL, XL.
L L. XL XL.
So L size వాళ్ళు, XL size వాళ్ళు తీసుకోవచ్చు. మంచి డిఫరెంట్ రేడియం బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ చూడండి ఎంత హెవీ మనకి థ్రెడ్ వర్క్ అండ్ లేస్ work, stone work వచ్చిందో. హ్యాండ్స్ లూజ్ కూడా బాగా ఇచ్చారు, షోల్డర్స్ దగ్గర లూజ్ ఇచ్చారు.
చాలా షోల్డర్స్ చాలా లూజ్ ఇచ్చారు.
వీటిలో కలర్స్ ఏమేమి వచ్చినాయి? ఫ్రంట్ థ్రెడ్స్ ఉన్నట్టున్నాయి,
4 కలర్స్. థ్రెడ్స్ ఉన్నాయండి.
థ్రెడ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్స్ ఉన్నాయి. ఆనియన్ పింక్, అలానే మనకి వచ్చేసరికి చీకు షేడు, అలానే మనకి పిస్తా షేడు. ఎంత పడుతుందండి?
350.
జస్ట్ మనకి 350 rupees only, XL size. L వాళ్ళు ఎవరికి నచ్చితే తీసుకోండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి టొమాటో రెడ్ కలరు విత్ మనకి XL size. ఇదంతా కూడా లేస్ అండి, ఫ్లవరు, మిర్రరు భలే ఉంది. సైజ్ ఎంత అండి?
XL.
XL side cuts అనమాట. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, Yellow,
4 colours. Green, grey.
పిస్తా షేడు, యాష్ కలరు. ఎంత పడుతుందండి? ఎంత పడుతుంది?
Only 300.
ఓన్లీ 300 రూపీస్ పడుతుంది. Really really nice price. And next design చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, very dark navy blue. And front అంతా కూడా మనకి ఫుల్ క్రష్ వచ్చిందండి. చూడండి మనకి చిన్న చిన్న క్రష్ అయితే వచ్చిందనమాట. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర ఈ బెల్ట్ ఉంది కదా, ఇది మోర్ మోర్ అట్రాక్టబుల్ అండి ఈ డ్రెస్కి అయితే మాత్రం. హ్యాండ్స్ కూడా చూపిద్దాము, డబుల్ బెల్ స్లీవ్స్ వచ్చినాయి, బాగుంది. విత్ మనకు వచ్చేసరికి ఫ్లేరు అండ్ క్రష్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ డిజైన్ వచ్చేసరికి. ఇది మనకి ఎల్లు XL సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇంత heavy party wear long frock కేవలం
650 రూపాయలు మాత్రం.
రియల్లీ నైస్ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి 3XL.
3XL.
Okay. And మనకి ఫుల్ పార్టీ వేరు, బార్డర్ అంతా చూడండి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ కూడా మనకి అలానే వర్క్ వచ్చింది, 3/4 హ్యాండ్స్. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, థిక్ నావీ బ్లూ అండ్ సంపంగి అండ్ బ్లూ కలరు. 3XL మరి ప్రైస్ ఎంత పడుతుంది మన దగ్గర?
కేవలం 3999.
399, 399 రూపాయలు. ఇది కూడా మనకు అసలు రియాన్ మెటీరియల్, ఇంటర్లాక్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. బ్యూటిఫుల్ ఈ ముంగా డిజైన్ అన్ని ఫ్యాబ్రిక్స్లో వచ్చిందండి. ఇదైతే మనకి రియాన్లో చూపిస్తున్నారనమాట. బార్డర్ ప్యాటర్న్, హిప్ బెల్ట్ సరిగా పెట్టండి.
Hip belt.
వర్క్ హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. వీటిలో మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి రేయాన్లో డైలీ వేర్ పర్పస్ అనమాట. విత్ మనకి హిప్ బెల్ట్ అయితే వచ్చింది. XL size. Colours చూద్దాము. Mehndi green, black colour, pink colour. So ఎంత పడుతుందండి ప్రైస్?
350.
350 rupees only. Next collection అండి. మంచి యాష్ మీద మనకంతా కూడా ఫ్లవర్స్ విత్ మనకి వచ్చరికి ఫాయిల్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి గోల్డ్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది with buttons, 3/4 hands. Back side కూడా మనకి థ్రెడ్డింగ్ అయితే ఇచ్చేసారనమాట. విత్ మనకి ఇదంతా కూడా ఫాయిల్ అంబ్రిల్లా అయితే వస్తుంది. అండ్ మనకి పింక్ కలరు, అలానే మనకి సపోటా shade and green colour, ash colour, ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 380 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా మీకు ఫ్యాబ్రిక్స్ గ్యారంటీ విత్ మనకి లాంగ్ వస్తాయి. విత్ మీకు అసలు ఇలా లేస్ అని వర్క్ అని ఏదో ఒకటి ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇదిగోండి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ వచ్చింది. Really nice. And మనకి మంచి ఎల్లో కలర్, ఇందులో colours blue, grey and tomato red. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చరికి XL 380 rupees అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఓకే, ఇవి అసలు మనము చాలా క్వాలిటీ ఉన్నాయండి. చాలా హెవీ ఉంది ఫ్యాబ్రిక్, పొడవు కూడా చాలా ఎక్కువ ఉంది. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. 3/4 హ్యాండ్స్. ఇందులో కూడా మనం కలర్స్ చూద్దాం. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అయితే మీకు సరిపోతాయి. అండ్ కంప్లీట్గా ఒకసారి అయితే వీరి షాప్ని అయితే విజిట్ చేయండి. ఎల్లో అండ్ మనకి వచ్చరికి మంచి టొమాటో రెడ్, అలానే మనకి చామంతి గ్రీను. ఇది కూడా మనకి వచ్చరికి ఎక్సెల్ 380 రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ డిజైన్స్ అయితే వచ్చేద్దాము. మనం చూపిస్తున్న ఈ మెటీరియల్ చాలా స్పెషల్ అండి, చాలా స్పెషల్ అయితే ఉంది. అస్సలు ఈ టాప్స్ అయితే మిస్ అవ్వద్దండి. చూడండి ఎంత బాగుందో. విత్ మనకి లోపల లైనింగ్ అనమాట. నెక్ వచ్చేసి నెక్ దగ్గర వర్క్ చూపిద్దామండి. ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, చాలా బాగుంది. హ్యాండ్స్ ఏవో డిఫరెంట్ వచ్చినాయి, భలే ఇచ్చారు వర్క్ అయితే.
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
కట్ బార్డర్ స్టైల్లో చాలా బాగా ఇచ్చేసారు, చాలా బాగుంది.
కాంబో అండి ఇది.
ఆహా, మీడియం, లార్జ్, XL, XXL. మనం ఓపెన్ చేసిన సైజ్ ఏంటి మేడం?
కాంబో నా ఓపెన్ చేసేది ఎక్సెల్ అండి.
ఎక్సెలే ఇంత వచ్చిందా? మీడియం, లార్జ్, ఎక్సెల్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎక్సెల్ ఎంత వచ్చింది?
ప్రైస్ ఎంత పడుతుందండి?
399 రూపాయలు మాత్రమే.
Really really super price. ఇందులో ఇంకా ఉన్నాయా? బాగా మంచి కలెక్షన్ అండి, ఇదైతే బాగా నచ్చింది. ఏదైనా షోరూమ్స్కి వెళ్తే 600 అలా ఉంటాయి. ఓ నైస్, చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ మస్తు ఉందండి. విత్ మనకి వచ్చరికి లోపల లైనింగ్ ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి సైడ్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్, ఫ్రంట్ ఇది కూడా కాంబోనేనా?
ఇది కాంబోనేనండి.
ఫస్ట్ మనకి సీక్వెన్స్ వచ్చింది ఫ్రంట్. హ్యాండ్స్ ఎలా వచ్చినాయండి?
Hands 3 by
Okay okay, very nice lining ఉంది. ఇదిగోండి మనకి డిజైన్ అయితే ఇలా లుక్ అయితే M to XXL అవైలబిలిటీలోనే జస్ట్ ప్రైస్ 399.
3 double
So next design చూద్దాం. బాగున్నాయి ఇవి చాలా చాలా లుక్ వైజ్ కానీ అండ్ డిజైన్ వైజ్ కానీ చాలా బాగున్నాయి. అండ్ విత్ డిఫరెంట్ కలర్స్ అండి. వావ్, ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే మామూలుగా లేదు. విత్ మనకి ఒకసారి లోపల లైనింగ్, ఫ్రంట్ వర్క్ చూపిద్దామండి. చాలా ఆర్మీ గ్రీను, హ్యాండ్స్ బార్డర్ కూడా అసలు పర్ఫెక్ట్. ఇది ఏం సైజ్ అసలు?
ఇది వచ్చేసి ఎక్సెల్ అండి.
ఎక్సెల్ అయినా హ్యాండ్స్ భలే లూజ్ ఇచ్చారే, చాలా బాగుంది. జస్ట్ ఇది కూడా combo, medium, large, XL, double, just 399 rupees మాత్రమే.
కాంబో ఇది కూడా కాంబోనే.
రియల్లీ రియల్లీ నైస్ ప్రైస్ అండి. చాలా హెవీ వర్క్ వచ్చి ఇలాంటి వర్క్స్ మనకి 399 రూపీస్కి ఇవ్వడం రియల్లీ టఫ్, అసలు మిస్ చేసుకోవద్దండి. 3 డిజైన్స్ ఇలాంటి ప్రైజెస్లో మనం షేర్ చేసాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి పింక్ కలరు. ఇది 3 piece సెట్సా?
3 piece set.
So nice, 3 piece sets కూడా ఉన్నాయన్నమాట బ్యూటీ వాళ్ళ దగ్గర. అండ్ మనకి వచ్చరికి ఎంబ్రాయిడింగ్ అండ్ మనకి ఇదంతా కూడా చూడండి మంచి బుట్ట విత్ మనకి వచ్చరికి నెక్కి వర్క్, అలానే మనకి బాటమ్ ఆఫ్ the part కూడా వర్క్ అనమాట. హెవీ రియాను అండ్ కాళ్ళ దగ్గర కూడా మీకు వర్క్ అయితే వచ్చింది. దుపట్టా కూడా మనకి జరీ దుపట్టా అయితే వచ్చింది. సైజ్ ఏంటండి?
L XL అండి.
L size, XL size. XL అయినా పర్ఫెక్ట్.
దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం, దీనిలో కలర్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్.
ఓకే, పిస్తా గ్రీన్. ఓకే, ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయన్నమాట. సో ఎంత పడుతుంది ప్రైజు?
కేవలం 399.
అంటే 400 రూపాయలు. వెరీ నైస్ అండి. 2 కలర్స్ వచ్చినాయి, పింక్, పిస్తా గ్రీన్. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి 3 పీస్ సెట్ అండి. కింద మనకి వచ్చరికి ఆర్గంజా బార్డర్ వచ్చి అంతా కూడా ఇలా మనకి కట్ వర్క్ అయితే వచ్చింది. వెరీ నైస్ విత్ మనకి అక్కడక్కడ కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఫ్రంట్ కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ with మనకి ఇలా 3/4 హ్యాండ్స్ విత్ మనకి bottom organza digital dupatta. White colour అయితే మనం చూపించాము, ఆఫ్ వైట్. ఇన్నర్ లైనింగ్ అయితే ఓకే.
L ఉంది, ఎక్సెల్ ఉంది మేడం.
ఇందులోనే ఎల్ సైజ్ ఇన్నర్ లైనింగ్ ఉంది, ఎల్ సైజు, ఎక్సెల్ సైజు అవైలబిలిటీలో ఉంది, మీడియం కూడా అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ అండి
కేవలం 750.
కేవలం 750 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి.
ప్రతి షోరూంలో ఇది 1000కి అమ్ముతారు మేడం, నేను కానీ కేవలం 750 రూపీస్కే ఇస్తున్నాను.
ఓకే అండి. సో వీటిలో కలర్స్ ఉన్నాయి మనకి, పింక్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది అండ్ లావెండర్ కలర్ ఉంది, పిస్తా గ్రీన్ ఉంది. అలానే మనకి వస్తే అంటే వీటిలో లావెండర్ M to XL ఉంది, అలానే మనకి పిస్తా గ్రీన్ ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉంది, వైట్ ఎమ్ ఎల్ ఎక్సెల్ ఉంది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంతా కూడా పట్టు చందేరి మెటీరియల్ అయితే వస్తుంది. లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంది. కిందంతా కూడా మనకి ఇలా మంచి లేస్ బార్డర్ అండ్ మనకి ఇలా కట్ వర్క్ మనకి బోత్ సైడ్స్, సైడ్ అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి సీక్వెన్స్, ఫ్రంట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరింగ్ సీక్వెన్స్ అయితే వచ్చింది. విత్ మనకి ఇలా ప్యాంట్ బాటమ్ దగ్గర కూడా మనకి కంప్లీట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. దుపట్టా అండి డిజిటల్, ఒకసారి ఓపెన్ చేద్దామండి. దుపట్టా డిజిటల్ వచ్చింది కంప్లీట్గా. వెరీ నైస్, బాగుంది దుపట్టా, చాలా క్లాసీగా ఉంది, చాలా చాలా క్లాసీగా ఉందండి. వెరీ నైస్. ఇటు పెడదాం. సైజ్ అండి
కేవలం 850కే మేడం.
850 రూపీస్. సైజ్ XXL.
సైజ్ వచ్చేసి XXL.
ఒకటే కలర్ ఉందా, ఇంకేమైనా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, క్రీమ్ కలర్, పిస్తా గ్రీన్ అండ్ మనము యాష్ కలర్ ఓపెన్ చేసాము. XXL 800 only. ఇదేనండి ఎక్సెలా ఎల్లా లేకపోతే ఎక్సెల్ సైజా?
ఎక్సెల్
ఫ్రంట్ అంతా కూడా వీనెక్ వచ్చి చాలా డిఫరెంట్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా చూపిద్దామండి. పర్ల్స్ బాగుంది, చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. సో 3/4 హ్యాండ్స్.
హ్యాండ్స్ బోర్డర్ స్పెషల్ మనకి లేస్ ప్రొవైడ్ చేసి డిఫరెంట్ మనకి డిజైన్ అయితే ఇచ్చేసారు. అలానే డ్రెస్ బార్డర్ కూడా మనకి ఇలా స్పెషల్ అయితే వచ్చిందనమాట.
చున్నీ
రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా చాలా హెవీ అయితే ఉంది. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ విత్ మనకి షిఫాన్ దుపట్టా. రియల్లీ నైస్ అండి. Super super super. And ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ గ్రీను, ఇది లావెండర్ బ్లూ కలరు, ఇది madam orange brick shade. Okay okay. ఇవెంత పడుతుందండి?
ఇవి కేవలం 800.
800. సైజ్ వచ్చేసరికి XL size, ₹800 only. Next అండి వైట్ కలర్, సైజ్ వచ్చేసరికి ఎం combo అంటే medium, large, XL, double XL.
M combo
మంచి వైట్ అండి. ఇదిగోండి మనకి వచ్చేసరికి చాలా అంటే చాలా హెవీ ఉంది ఫ్యాబ్రిక్. ఫ్రంట్ బ్యాక్ మనకి డిజిటల్, ఇదంతా కూడా కట్ వర్క్, అకోబా వర్క్ అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ డిజైన్ కానీ ఫ్రంట్ డిజైన్ కూడా అంత స్టోన్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ సెల్ఫా కాంట్రాస్ట్ అండి, పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. చాలా హెవీగా ఉంది. రేయాన్ మెటీరియల్ అయితే వచ్చిందనమాట. హెవీ దుపట్టా విత్ మనకి Dupatta కూడా టూ కలర్ కాంబినేషన్.
dupatta.
ఈ కాంబినేషన్ బాగుంది. Medium, large, XL, double XL. Price ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చేసి 700.
700 only, just 699, M to double XL. Really nice. Me collection అయితే చాలా అంటే చాలా బాగుందండి. బ్యూటీ వరల్డ్ అండ్ మన గుంటూరులో షాప్ అయితే పెట్టారనమాట. అండ్ మనకి వచ్చేసరికి అడ్రస్ అయితే ఒక్కసారి విందాము.
A to Z opposite, A to Z showroom opposite, Gaddipadu దగ్గర మాది బ్యూటీ వరల్డ్ అండి. Inner ring road,
Highway inner ring road, inner ring road Vaishnavi complex అవన్నీ దాటిన తర్వాత వచ్చే inner ring road, HP Reliance.
Reliance petrol bunk, Auto Nagar దాటంగానే Reliance petrol bunk అండి.
Okay, thank you so much అండి, మంచి వీడియో ఇచ్చారు.